Welcome to GV news. రాష్ట్రంలో నారా వారి పాలనలో నరబలి జరుగుతుందని కర్నూలు వైఎస్ఆర్ పార్టీ కర్నూలు జిల్లా మహిళా విభాగం అధ్యక్షురాలు శశికళ విమర్శించారు. చంద్రబాబు పాలనలో హత్యలు, అత్యాచారాలు చిన్నపిల్లల నుండి మొదలుకొని మహిళల వరకు రక్షణ లేకుండా పోయిందని ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు.
మహిళలపై అరాచకాలు, మహిళలపై అరాచకాలు. ఆపాలి. కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్, కూటమి ప్రభుత్వం డౌన్ డౌన్, కూటమి ప్రభుత్వం డౌన్.
ఏనా? రా రా రా.
అన్నా కొంచెం వెనక్కి.
ఏనా? రా రా రా.
అన్నా కొంచెం వెనక్కి.
ఆ.
కాదు, ఈ కూటమి ప్రభుత్వము విఫలమైందని చెప్పొచ్చు. ఎందుకనంటే చిన్న ఈ ప్రతి జిల్లాలో, మా కర్నూలు జిల్లా కానీ, ఆ నంద్యాల జిల్లా కానీ, కడప జిల్లా కానీ, నెల్లూరు జిల్లా కానీ, ఏ జిల్లాలో చూసుకున్న మన రాష్ట్రంలో ప్రతి ఒక్క దగ్గర చిన్న పిల్లలు, పసికందులు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు పిల్లలు, అదేవిధంగా మళ్ళీ మహిళలు, అదేవిధంగా మళ్ళీ మన ఆడపడుచులు, ప్రతి ఒక్కరికి ఎక్కడ రక్షణ లేకోకున్నట్లు పోయింది. ఈ ఈ నారా లోకంలో నరబలి అని కనపడుతుంది. మహిళా హోంమంత్రి ఉండే కూడా మరి దళిత చిన్న చిన్న పసికందులకు దళిత మహిళలు కూడా ఈరోజు అన్యా అన్యాయము, అగాత్యము, అత్యాచారము జరిగి మళ్ళీ అదేవిధంగా హత్య చేయబడుతున్నారు మహిళలు. ఈ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది కానీ మరి రెడ్ బుక్ రాజ్యాంగం పట్టుకొని పట్టుకొని వాళ్ళకి కండ్లన్నీ ఎర్రగా మరి పచ్చగా కనిపిస్తున్నాయి తప్ప వేరే ప్రజాపాలన కనపడట్లేదు, మహిళల రక్షణ కనపడట్లేదు. ఈరోజు మహిళా హోంమంత్రి పూర్తిగా విఫలమైందని ఈరోజు రాష్ట్రంలో చెప్పుకొని రావచ్చు. ఎందుకంటే ఈరోజు మూడు సంవత్సరాలు అనంతపురం జిల్లాలో మూడు సంవత్సరాల అమ్మాయి మీద, అదేవిధంగా సెకండ్ ఇయర్ చదివిన అమ్మాయి ఆరు నెలలుగా గత ఆరు నెలలుగా హింసించి ఆ అమ్మాయిని ఈరోజు ప్రెగ్నెంట్ అయిన పరిస్థితి ఎక్కడ పోయినా ఆ మహిళలకి లేదు. నూట ఎనభై ఎనిమిది మంది ఈరోజు మహిళలు అత్యాచారము, అగాత్యము, కొంతమంది చాలా మంది దాంట్లో హత్య చేయబడ్డారు. ఈ రోజు అంత చిన్న పసికందు రేప్ చేసి ఆ అమ్మాయిని అనంతపురం జిల్లాలో రేప్ చేసి కాల్చి పడేయమంటే ఈరోజు రాష్ట్రం అంతా ఆ ఈరోజు తలదించుకోవాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. ఈరోజు మహిళా హోంమంత్రి ఆ ఈమె అనిత గారు ఈరోజు రాజీనామా చేయాల. ఆ ఆ పదవికి అనర్హురాలు ఈమె. ఎందుకంటే ఆమెకి జగనన్న కుల కుటుంబం మీద మరి విజయమ్మని ఏమంటారు, విజయమ్మని మరి భారతమ్మని ఏమంటారు అంటే అందరినీ మన భారత సంస్కృతిలోనే అందరినీ అమ్మానే పిలుస్తారు. ఈరోజు ఈరోజు అమ్మాని పిలిచిన వాళ్ళు వాళ్ళ నాన్న ఏమవుతారు, మీకు నాన్న అవుతాడా అని కూస్తే అది నేలక తెగ్గోయాలి. ఈరోజు ఈరోజు నేలక ఆమె మాట్లాడింది వెనకల విజువల్ పెడితే ఆమె నేలకను తెగ్గోయాల్సి వస్తుంది ప్రతి దగ్గర పోతే. అందుకే మీరు కూడా మా మీడియా ద్వారా చెప్తున్నాను, నారా లోకంలో నరబలి అని మీరు కూడా హెడ్డింగ్ పెట్టండి. ఈరోజు ఈ రెడ్ బుక్ రాజ్యాంగం పోయి అంబేద్కర్ రాజ్యాంగం మళ్ళీ మళ్ళీ అమలు కావాలంటే మన జగనన్న సీఎం కావాలి. మహిళలకు కానీ, రైతులకు కానీ, మళ్ళీ పసికందులకు కానీ ఈరోజు ప్రతి ఒక్క సంక్షేమంతో కూడా పిల్లల్ని, ముసలల్ని, మరి మహిళల్ని ఎంతో ఘనంగా చూసుకునే వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే మన జగనన్న మాత్రమే అని తల ఎత్తుకొని చెప్పొచ్చు. ఈరోజు ఈరోజు డైవర్ట్ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు వీళ్ళు. ఏదన్నా కానీ పథకాల మీద ధ్యాస పోకోకున్నట్ల మరి ఫ్రీ బస్ అన్నారు, ప్రతి మహిళకు పదహైదు వేలు అన్నారు, నీకు పదహైదు వేలు నీకు పదహైదు వేలు అన్నారు, మళ్ళీ ప్రతి ఒక్కటి నిరుద్యోగ భృతి అన్నారు. ఇవన్నీ ఎక్కడ జనం అడుగుతారు అని చెప్పేసి డైవర్షన్ పాలిటిక్స్. ఈరోజు టీడీపీ మహిళలు గేట్లకి గేట్లకి ఈరోజు ధర్నాలు చేస్తున్నారు కదా, సాక్షి డిబేట్లోని ఇలా జరిగిందని చెప్పేసి. సాక్షి డిబేట్లో జరిగిన దానికి తన తప్పిదం లేని లేకుంటే కూడా ఆయన క్షమాపణ అడిగారు సీనియర్ జర్నలిస్ట్ గారు సిబిఎన్ గారు. మరి ఈరోజు ఆ క్షమాభిక్ష పెట్టకుండా ప్రతి ఒక్కరిని మహిళల్ని రెచ్చగొట్టి ఈరోజు గేట్లు ఎక్కుతున్నారు. ఏ ఆ మహిళలకు ప్రశ్నిస్తున్నాను నేను, ఈ ఇంతమంది చిన్న పిల్లలు బాలికలు ఈరోజు అత్యాచారం చేసి హత్య చేసినప్పుడు రోషం రాలేదా? మరి మహిళల మీద రోషం రాలేదా? నూట ఎనభై ఎనిమిది మంది ఈరోజు రాష్ట్రంలో మరి ఎక్కడెక్కడ రక్షణ లేకోకున్నట్ల బతుకుతున్నారు. అప్పుడు ఈ టీడీపీ మహిళలకి రోషం రాలేదా అని అడుగుతున్నాను. ఈరోజు ఈరోజు ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు ఈరోజు తలదించుకున్న పరిస్థితి వచ్చింది. కాబట్టి రెడ్ బుక్ రాజ్యాంగము ఎంత తొందరగా అయితే అంత తొందరగా పోవాలి. మరి మన అంబేద్కర్ రాజ్యాంగం రావాలని చెప్పేసి మేము ఎన్ని ఇచ్చినా కూడా మరి సెక్రటరీలో కూడా మళ్ళీ తర్వాత కలెక్టర్ కూడా ఎన్ని వినతి పత్రాలు ఇచ్చినా కూడా ఎన్ని ఇస్తే కూడా ఆయన అమలు చేయడం లేదు. కాబట్టి మేము అంబేద్కర్ గారికి మా వినతి పత్రాన్ని అందించి మా నిరసన వ్యక్తం చేస్తున్నాం. జై జగన్!